హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ధాబా స్టైల్లో పన్నీర్ మటర్ మసాలాని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టే కూర టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా నేను చూపించే పద్ధతిలో చేశారంటే ముక్క సాఫ్ట్గా తినే కొద్దీ పన్నీర్ కర్రీ రుచిగా తినాలనిపిస్తుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పన్నీర్ కర్రీ చేయడానికి పన్నీర్ని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాభై గ్రాముల జీడిపప్పుని నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మూడు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఓ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి ముందుగా మనం నీళ్ళల్లో నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పుదీనా, ఒక స్పూన్ సోంపు వేసుకొని ఇదంతా మెత్తగా మిక్సీ పట్టించుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని సన్నంగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగి కలర్ మారిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోండి. బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో టమాటాలని మెత్తగా మిక్సీ పట్టించుకొని ఆ మిక్సీ పట్టించుకున్న టమాటా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు వేసుకోవాలి. కారానికి రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకొని ఇదంతా బాగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా పచ్చి బఠానీ వేసి మరొక రెండు నిమిషాల పాటు ఇలాగా వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పచ్చి బఠానీ ఉడకడానికి టైం పడుతుంది కనుక మనం పచ్చి బఠానీ ముందు వేసుకొని కొంచెంసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. పన్నీర్ ఎందుకంటే పన్నీర్ తొందరగా ఉడికిపోతుంది కానీ పచ్చి బఠానీ ఉడకదు. అందుకే పచ్చి బఠానీ ముందుగా కొంచెం సేపు ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల తర్వాత బాగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టించుకున్న జీడిపప్పు పేస్ట్ అంతా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ పీసెస్ని మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ పన్నీర్ మటర్ మసాలా కర్రీ చపాతీలోకి బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ కాంబినేషన్ వచ్చేసి బిర్యానీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత మసాలా అంతా పట్టేలా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం పైనుంచి పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. బిర్యానీ ఆకు ఈ టైంలో వేస్తే దాని ఫ్లేవర్ అనేది కర్రీకి వస్తుందని ఈ టైంలో వేసాను అనమాట. ఇలా చేస్తే కర్రీ అయితే చాలా బాగా వస్తుందండి. అప్పుడే కర్రీ అయితే అయిపోలేదు. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ వెయ్యాలి. అది లాస్ట్లో నేను చూపిస్తాను, అది స్టార్టింగ్లోనే వేయకూడదనమాట. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పుని బ్యాలెన్స్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, అందుకే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కబడి కూర దగ్గర పడింది కదా, ఈ టైంలో ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేదు అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పాల మీగడని స్టోర్ చేసుకుంటాం కదా, పాలు తీసుకున్నప్పుడు పాల మీగడని ప్రతి ఒక్కరు స్టోర్ చేసుకుంటారు. ఆ పాల మీగడని తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకొని దాన్ని యాడ్ చేసుకోండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. కర్రీకి ఫ్రెష్ క్రీమ్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు స్కిప్ చేయకుండా ఫ్రెష్ క్రీమ్ని ఇందులో వేసుకోవాలి. అప్పుడే మనకి దాబా స్టైల్ రెస్టారెంట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఈ కర్రీకి ఫ్రెష్ క్రీమ్ అనేది ఉండాలి. యాజ్ it is ఇలానే చేశారంటే కర్రీ సూపర్గా వస్తుంది. తినే వాళ్ళకి మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.